బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని పార్క్ సెంటర్ వద్ద మెప్మా ఆధ్వర్యంలో మెప్మా అర్బన్ మార్కెట్ ఏర్పాటు చేశారు. మెప్మా పొదుపు సంఘాల మహిళలు స్వయంగా తయారు చేసిన పలు రకాల వస్తువులను, ఆహార పదార్థాలను ప్రదర్శనగా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి, వైస్ చైర్మన్లను శివకుమార్ రెడ్డి, నస్రీన్, కౌన్సిలర్లతో కలిసి అర్బన్ మార్కెట్ ను సందర్శించారు. మహిళలు స్వయంగా తయారు చేసిన వస్తువులను కొనుగోలు చేసి వారిని అభినందించారు. అనంతరం చైర్పర్సన్ సుప్రజ మీడియాతో మాట్లాడారు. మహిళలు పొదుపు సంఘాల ద్వారా తీసుకుంటున్న రుణాలను సద్వినియోగం చేసుకుని వ్యాపారాలు చేసుకుంటూ స్వయం శక్తితో ఎదగాలన్నారు. మహిళలు ఉన్నత స్థాయికి ఎదిగేందుకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మెప్మాలోని పొదుపు సంఘాల మహిళలకు పూర్తి సహకారాన్ని అందిస్తున్నామని చెప్పారు. తక్కువ ధరలకే నాణ్యమైన వస్తువులను, ఆహార పదార్థాలను తయారు చేసి విక్రయించడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు పుట్టా లక్ష్మీకాంతమ్మ, తాళ్ల వైష్ణవి, రాచూరి సత్యం, మల్లారెడ్డి, మెప్మా సీఎంఎం అంకయ్య, మెప్మా సిఓ నర్మద, ఆర్పీలు, పొదుపు సంఘాల మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి సహకారంతో ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలోని పార్కు దగ్గర అర్బన్ మార్కెట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అర్బన్ మార్కెట్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సిఓ నర్మదా గారికి, వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, మెప్మా సిబ్బందికి, అలాగే ఇవన్నీ ఏర్పాటు చేసినటువంటి అందరికీ మరి మీడియా మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అర్బన్ మెప్మా ద్వారా అర్బన్ మార్కెట్ ఏర్పాటు చేయడం జరిగింది. అర్బన్ మార్కెట్లో వాళ్ళ చేతులతో వాళ్ళే స్వయంగా తయారు చేసినటువంటి వస్తువులు, సమోసాలు కానివ్వండి, సద్దవడలు కానివ్వండి, అరిసెలు, మనుబులు, ఊరగాయలు, పచ్చళ్ళు, పొడులు, దోసపిండ్లు, ఇవన్నీ కూడా మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే ఉద్దేశంతో పొదుపులో లోన్లు తీసుకొని ఇటువంటి వ్యాపారాలు ఇంట్లోనే తయారు చేస్తున్నారు. అందుకు వాళ్ళకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఉన్నటువంటి ప్రజలందరికీ అర్బన్ మార్కెట్ ద్వారా ప్రవేశపెట్టిన వస్తువులు అందరికీ అందుబాటులో ఉన్నాయి. అందరికీ ఉపయోగపడేలా ఉన్నాయి. మంచి క్వాలిటీతో ఇస్తున్నారు. అందరూ కొనే రకంగానే తక్కువ రేటుకే ఇక్కడ అందరికీ అందుబాటులో ఉన్నాయి. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపు.